వెన్ యుట్ ఇంత బలంగా ఉంటుందని చెప్పడం ద గ్రేటెస్ట్ ఆపర్చునిటీ యాక్ట్ విత్ ఇమ్రాన్ హష్మీజీ దిక్ లాజానే ఉరుగు తిరుగించిన ఇమ్రాన్ హష్మి గారు ఈ బ్రిలియంట్ పర్ఫార్మెన్స్ వాట్ ఏ బ్రిలియంట్ పర్ఫార్మర్ అలాంటి ఆయన తోటి చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది ఈ సినిమా ఇంత ప్రేమిస్తారు ఓజీ నేను నిజంగా నాకు తెలియదు సుజీత్ ఇది ఫైనల్ స్పీచ్ కాదా ఇంకా మ్యూజిక్ ఉందా సుజీత్ ఒక అభిమాని అది కూడా మామూలు అభిమాని కాదు ఇతన్ని ఇతని స్థాయి ఇతని విజన్ నా చెప్పాడు జానీ సినిమాని చూసి ఆ హెడ్ బ్యాండ్ కట్టుకొని ఒక నెల రోజులు తీయలేదు వాళ్ళ అమ్మగారు తిట్టి దాచేశారని ఆ పిచ్చి పట్టుకుంది సినిమా తీయాలి తీయాలని చెప్పి సాహో సినిమా తీసిన తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సుజీత్ అని ఒక యంగ్ డైరెక్టర్ ఉన్నాడు మీరు చేస్తే చాలా బాగుంటుంది అని నా దగ్గరికి సుజిత్ని పరిచయం చేశారు దానయ్య గారి ద్వారా సుజీత్ ఎక్స్ప్లెయిన్ చేసేది తక్కువ మనకి చేసేది ఎక్కువ కథ చెప్పేటప్పుడు ఎలా ఉంటుంది అంటే ముక్కలు ముక్కలుగా చెప్తాడు ఇలా ఉంటుంది ఇలా వస్తాడు ఎయిటీ స్టైల్ మీ కెటప్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తారు చిన్న కట్టాలా ఉంటుంది సార్ తీసేటప్పుడు అతని సత్తా తెలుసు